మాలల ఐక్యత, మాలల ఐక్యత, జై మాల. మాలలకు నష్టం చేసినటువంటి బిల్లుగా మేము మాల సంక్షేమ సంఘంగా దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఏకసభ్య కమిషన్ ఏదైతే ఏర్పాటు చేసిండ్రో మాలల తరపు నుంచి జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక విజ్ఞప్తులు ఇచ్చినప్పటికీ కూడా దేన్ని కూడా పరిగణనలోకి తీసుకోకుండా only Revanth Reddy single agenda, మాదిగోళ్లకు లాభం చేయాలనే ఉద్దేశంతో అది బిల్లులో ఏకపక్షంగా అనేది పెట్టడం జరిగింది. ఎవరైనా కానీ అన్నదమ్ముల మధ్య, అక్కయ్యల మధ్య చిన్న చిన్న తారతమ్యాలు ఉంటాయి. కానీ ఏదైనా విభజన చేస్తే ఎవరికి నష్టం కాకుండా చూడాలి. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు అంటే ఏకపక్షంగానే ఒక మాలలకు మాత్రమే లాభం చేసే విధంగా ఈరోజు మాదిగాలకు మాత్రమే లాభం చేసే విధంగా ఏకపక్షంగా వ్యవహరించడం జరిగింది. మొన్న పెట్టినటువంటి బిల్లులో అది వాళ్ళు అనుకుంటున్నారు, ఈ గవర్నమెంట్ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ అనుకుంటున్నారు. కానీ దీన్ని మేము సంఘం తరపు నుంచి లీగల్గా సుప్రీంకోర్టులో వేయడానికి అంతా రంగం సిద్ధం చేసుకున్నాం. గతంలో 1994 నుంచి 2004 వరకు ఏదైతే Chandrababu Naidu same as it is bill ABCD vargikarana bill తీసుకొచ్చిండో దాన్ని 2004లో సుప్రీంకోర్టు ద్వారా అప్పుడున్న ప్రభుత్వానికి కానీ అప్పుడున్న అన్ని సపోర్ట్ చేసినటువంటి వర్గాలన్నిటి కూడా ఒక చెంపపెట్టుగా సుప్రీంకోర్టు దాన్ని కొట్టేసి దళితులలో ఉన్నటువంటి వర్గీకరణ చెల్లది, 341 ఆర్టికల్ ప్రకారం ఎటువంటిది చెల్లది అని చెప్పి సుప్రీంకోర్టు ఒక క్లియర్ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే మొన్నటి వరకు కూడా నడిచింది. ఈ మధ్యనే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఎందుకు మేము ఇంత నమ్మకం వ్యక్తం చేస్తున్నామంటే ప్రవేశపెట్టినటువంటి బిల్లులో ఎటువంటి ఏ గైడ్ లైన్స్ పాటించకుండా, ఒకటి 341 ఆర్టికల్ని ఎటువంటి దాన్ని పాటించలేదు. రెండవది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ జడ్జిమెంట్లో ఏ ఒక్క చిన్న పాయింట్ కూడా వాళ్ళు పాటించలేదు.